నాలుగవ అధ్యాయము. కష్టములు మరియు నూతనముగా కనిపెట్టిన విషయములు. లివింగ్స్టన్ ఎక్కడ ఉన్ననో ఆ ప్రాంత ప్రజలకు బోధిస్తూ ఉండేవాడు. మత సంబంధమైన విషయములు, మరి ముఖ్యంగా క్రీస్తు ప్రేమను గురించి, తండ్రి అయిన దేవుని గురించి, క్రీస్తు పునరుత్థానమును గురించి, అంత్య తీర్పును గురించి వారితో నిత్యము మాట్లాడుతూ ఉండేవాడు. ఆయన ప్రసంగాలు ఎంతో తేటగాను, వాక్యానుసారముగాను, ఎంతో ఆసక్తిదాయకముగాను, ఉన్నది ఉన్నట్లుగాను, అచ్చటి ప్రజల మేధాశక్తికి సరిపోయినవిగాను ఉండునని డాక్టర్ మొఫట్ గారు అంటూ ఉండేవారు. బక్వాయిన్ల మధ్య క్రైస్తవత్వము ఇంత త్వరగా వ్యాప్తి చెందునని లివింగ్స్టన్ ఊహించలేదు. ఎందుకనగా వారు చురుకైన వారు కాదు, అంత జ్ఞానవంతులు కారు. వారిలో కదలిక చాలా నెమ్మదిగా కలుగుతుంది. నామకార్థపు క్రైస్తవులతో, ఎక్కువ మంది సభ్యులతో సంఘం కట్టవలెనన్న ఆశ ఆయనకు లేదు. అపవిత్రమైన సంఘము నిర్మించుట నాకు ఇష్టము లేదు. 50 మంది క్రొత్తగా సంఘంలో చేరడం మాతృ సంఘమునకు సంతోషమే గాని వారిలో 5గురే నిజమైన మారుమనసు పొందిన వారుంటే ఆ గొప్ప దినమున ఏమి లాభము? మన శ్రమ యొక్క గురి నిజమైన మార్పు జరగాలని. అచ్చట క్రైస్తవులము అని చెప్పుకునే వారి జీవితాలు క్రైస్తవ్యమునకు తగినట్లుగా లేనందున వారి మధ్య 2 సంవత్సరముల వరకు ప్రభు వల్ల ఏర్పాటు చేయలేదు. బాహ్యాచారములు ఆయన ద్వేషించుననియు సంపూర్ణతను మాత్రమే ఆయన ప్రేమించును అనుటకు నిదర్శనము తన తండ్రికి ఆయన రాసిన ఉత్తరమే. వచింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును గురించి వివేచన లేని వీరికి బోధించిన తరువాత నేనెంతో దుఃఖపడువాడను. అయితే ఇప్పుడు ఆ మధ్యవర్తి అయిన క్రీస్తు ప్రేమను గూర్చి మాత్రమే బోధించవలెనని ఆశిస్తున్నాను. ఎందుకనగా అది నాకు ఆనందము కలిగించును. సువార్త దేవుని శక్తి అని నాకు తెలుసు. పతనమైన ఈ ప్రపంచమును సువార్త ద్వారానే దేవుడు నూతనపరుచుచున్నాడు. ఆయన మరలా ఇలా వ్రాస్తున్నారు: సాగు చేయవలసిన కఠినమైన పొలము ఇక్కడ ఉన్నది. జ్ఞానము పెరుగుతున్నదని నేను చెప్పగలను. పరిశుద్ధాత్ముడు మా కొరకు పనిచేయును. పనిచేయుచున్నాడని నమ్మకము లేనిచో నేను ఈ పనిని నిరాశతో ఆపివేసి ఉందును. మేలు చేయుటయందు అలయక ఉండునట్లు మా కొరకు ప్రార్థించండి. మేము ఎవరి కొరకు పనిచేయుచున్నామో వారు మేము దురుద్దేశముతో చేస్తున్నట్లు తలంచుచుండగా ఇచ్చట పనిచేయడం దుర్లభం. మేము వారికి చేయు నిస్వార్థ సేవ వారికి చేసే మేలుల వెనక ఏదో ఒక స్వలాభాపేక్ష ఉంటుందని వారి ఉద్దేశము. మా కొరకు మరణించిన ఆయన మేము ఎవరిని అనుకరించవలెనో ఆయన మేము ఇతరులకు చేయదగిన దానికంటే ఆయనే మాకు ఎక్కువ చేసి ఉన్నాడు. పాపులు ఆయనకు ఎదురు తిరగగా ఆయన సహించాడు. మేమును అలాగు చేయుటకు దేవుడు మాకు తన కృపను అనుగ్రహించునుగాక.
అక్కడ సువార్త త్వరగా వ్యాపించకపోవడానికి కారణం బక్వాయనులు కోలోబెంగ్నకు వలస వెళ్ళినను వర్షాభావము వారిని అక్కడక్కడ వెంబడించినది. ఆ 2 సంవత్సరాలలో వారి ప్రాంతములో పడిన వర్షము 10 అంగుళములు మాత్రమే. అయితే వారి చుట్టుపక్కల ప్రాంతాలలో వర్షము సమృద్ధిగా ఉండెను. అక్కడ వారికిని సువార్త అందించక ముందు వర్షం సమృద్ధిగా ఉండెను గాని సువార్త ప్రకటన ప్రారంభమైన తరువాత వర్షములు ఆగిపోయినందున వారికి సువార్తను గురించి చెడు అభిప్రాయం ఏర్పడింది. లివింగ్స్టన్ తన మిషనరీ ట్రావెల్స్ అనే పుస్తకమందు ఇలా వ్రాస్తున్నారు: వర్షము కురిపించు శక్తి యందు వారికి విశ్వాసమున్నది. వారి నాయకుడు సెచెలేకు అట్టి శక్తి ఉన్నదని వారి అభిప్రాయము. క్రైస్తవత్వము అనుసరించి వారు విడిచిపెట్టవలసిన వానిలో ఇది కూడా ఉన్నందున ఈ మూఢ విశ్వాసమును విడిచిపెట్టడం చాలా అసాధ్యంగా ఉన్నదని సెచెలే లివింగ్స్టన్తో చెప్పెను. నేను మంత్రశక్తితో సెచెలేను బంధించి ఉన్నానని బక్వాయన్లు తలించి అతనిని ఆ బంధకముల నుండి విడిపించిన ఎడల అతడు వారి కొరకు కొన్ని వానజల్లులనైనను కురిపించునని కొందరు పెద్దలు డేవిడ్ని బ్రతిమలాడారు. నీవు అతనిని విడిపించని ఎడల మా పంటలు మాడిపోవును, మేము చెదరిపోవుదుము. మాకు వర్షము కురిపించునట్లు ఆయనను మంత్రశక్తి నుండి ఒక్కసారి విడిపించండి. అప్పుడు మేమందరమును పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరము మీ బడికి వస్తాము. మీకిష్టమైనంత కాలము పాటలు పాడి ప్రార్థన చేస్తాము. బక్వాయనులు మమ్ములను దయగానే చూచుచున్నారు. వారిలో ఎవరునూ నాకు శత్రువులుగా లేరు. అయినను దేవుని వాక్యము వారి మధ్యకు వచ్చిన తరువాత వర్షం కురియడం ఆగిపోయినందున అక్కడ మ్రోగు గుడిగంటల ఎడల వారికి సుహృద్భావము లేదు. సెచలే మామగారు ఇలా అంటున్నారు: మీరంటే మాకు ఎంతో ఇష్టము. మీరు మా మధ్య జన్మించి ఉండిన ఎడల మేమింకా ఆనందించి ఉందుము. ఎందుకనగా మాకు పరిచితులైన మీ తెల్లవారు మీరు ఒక్కరే. సువార్త ప్రకటించుటం, ప్రార్థన చేయడం మాత్రం మానివేయండి. అవి మాకు గిట్టడం లేదు. మేము ప్రార్థన చేస్తున్నందువలన వర్షం కురవడం లేదు. మా బంధువులు ప్రార్థన చేయడం లేదు. అందువలన వారి ప్రాంతాలందు వర్షము సమృద్ధిగా కురుస్తున్నది. ఒక్కొక్క పర్యాయము దేవాలయమునందు ఆరాధనకు వచ్చేవారి సంఖ్య చాలా తక్కువగా ఉండేది. అలాంటి ఒక దినమున వారిని ఆరాధనకు పిలుచుకుని రావడానికి ఒక వ్యక్తి ప్రత్యేకంగా నియమించబడ్డాడు. అతడు ఒక రకమైన గద్దెపై ఎక్కి ఇలా బిగ్గరగా అరుస్తా ఉండేవాడు: ఇదిగో ఆమెను పడగొట్టండి, ఆ కుండనెత్తుకుంటున్న ఆమెను పడగొట్టండి, ఆమెను కొట్టండి, ఇదిగో ఆమె దాక్కుంటున్నది, ఆమెను గట్టిగా కొట్టండి, ఇదిగో ఇదిగో ఈమెను కొట్టండి. ప్రతి స్త్రీయు తననే కొట్టమంటున్నాడని తలంచి కొద్ది సమయంలోనే అందరూ ప్రార్థనా స్థలముకు చేరుకుంటారు. అతడు ఈ పిలుచు పని ఎంతో బాగుగా చేసేవాడు. కానీ అతనిచే ఈ పని చేయించడం మాకిష్టం లేదు. కోలోబెంగ్లో ఉంటున్న ఆ సమయంలో లివింగ్స్టన్ యొక్క మిషనరీ పనులైన వాక్యం బోధించడం, ప్రసంగించడం, వైద్యం చేయడం, అనేకమైన ఇతర పనులకు అప్పుడప్పుడు ఆటంకం కలుగుచుండెను.
ఎందుకనగా అక్కడకు 400 లేదా 500 మైళ్ల దూరంలో ఉన్న మకాలోలో అనే దేశంలో ఉన్న అడవిజాతి వారు వారికొక మిషనరీ కావాలని ఆశించినందున ఆయన అక్కడికి వెళ్ళుచుండును. కోలోబెంగ్ గ్రామంను విడిచి వెళ్లవలసిన సూచనలు కూడా కనిపించుచున్నవి. ఎందుకనగా ఆ ప్రాంతంలో ఉన్న నది ఎండిపోయినది. కోలోబెంగ్ని త్వరలో విడిచి వెళ్లవలసిన అవసరం కనిపించుచున్నది. నది ఎండిపోయినది, నీరు లేదు, తోటల్లో ఆహారం లేదు. పురుషులు వేటాడుచు చాలా దూరం వెళ్తున్నారు. స్త్రీలు మిడతలను పోగు చేసుకోవడానికి వెళుతున్నారు. అందువలన బడికి గాని గుడికి గాని వచ్చేవారు లేరు. ఈ స్థావరమును కూడా లివింగ్స్టన్ విడిచిపెట్టవలసిన ఎడల ఆయన ఇంకను ఎక్కడకు వెళ్ళగలడు? బక్వాయిన్లతో నిత్యము ఉండవలనని ఆయన ఆశ కాదు. మకాలోలో మధ్య అనుకూలమైన మరియొక స్థావరము స్థాపించవలసిన అవసరత కనిపించుచున్నది. ఆ నూతన ప్రాంతము ఆయనకు అనుకూలము కానప్పటికీ కనీసం స్థానిక ఉపాధ్యాయులకైనను అక్కడ అవకాశం ఉండునేమో అని ఆయన ఆశ. బయలుదేరుటకు జ్వరము మరియు ఇతర ఆటంకములు వచ్చినవి. అయినను తన మూడవ ప్రయత్నంలో మకాలోల నాయకుడైన సెబుట్ ఆనే నివసించు గ్రామమునకు లివింగ్స్టన్ చేరుకున్నాడు. ఈ వ్యక్తి లివింగ్స్టన్తో స్నేహముగా ఉండెను. మిషన్ స్థావరమును ఏర్పాటు చేయుటలో సహాయము చేయుదునని వాగ్దానం చేసెను. అయితే లివింగ్స్టన్ వచ్చిన వెంటనే ఆ తెగ నాయకునికి రక్షణ సువార్త ఒక్కసారి ప్రకటించెను. నెబుట ఆనేకు ఊపిరితిత్తులలో వ్యాధి వచ్చి ఒక పక్షము రోజులలోనే మరణించెను. మరణించుచున్న అతని తలంపులను పరలోకమందున్న తండ్రి వైపు తిప్పాలని ప్రయత్నించెను గాని అతని సేవకులు అనుమతించలేదు. అందువలన అతని ఆత్మను దేవునికి అప్పగించెను. లివింగ్స్టన్ ఎన్ని ప్రయత్నములు చేసినను అక్కడ అనుకూలమైన ఒక్క స్థావరము కూడా తెరచుటకు వీలు కాలేదు. ఇష్టము లేనప్పటికీ కోలోబెంకు తిరిగి వెళ్ళ నిశ్చయించుకున్నాడు. అయితే ఆ ప్రయాణములు నిరుపయోగము కాలేదు. ఆయన మొదటి ప్రయాణములో ఎన్గమి అను సరస్సును కనుగొనెను. అందు నిమిత్తమై జాగ్రఫికల్ సొసైటీ వారు ఆయనకు ఆ సంవత్సరమునకు బహుమానము ఇచ్చారు. ఈ సాహసయాత్ర లాంటి యాత్ర గతంలో మంచి సదుపాయములున్న వారును చేయలేకపోయారు. లివింగ్స్టన్ ఒక మిషనరీగా స్థానికుల మధ్య సంపాదించిన మంచితనమే అతని విజయమునకు కారణమని ఆ సంఘము యొక్క అధ్యక్షుడు చెప్పెను. లివింగ్స్టన్ కూడా అలాగే తలంచెను. మిషనరీల ప్రయత్నము వలననే ఆ సరస్సును కనుగొనుట సాధ్యపడిందని ఆయన చెప్పెను. అదే సమయంలో జాంబేజీ నదిని కూడా లివింగ్స్టన్ కనిపెట్టెను. ఆ రెండు ప్రయాణముల సమయములలో ఆయన భార్య పిల్లలు ఆయనతో ఉన్నారు. దేవుని దయవలన తన భార్య బిడ్డలకు ఆఫ్రికా జ్వరము రాలేదు. అనేక రకములైన పనులు ఆయన అచట చేయుచుండినను ఆఫ్రికాలో దేవుని సువార్త ప్రకటించుట, శాస్త్ర సంబంధమైన పరిశోధనలు చేయుటను గురించి నిత్యము ఆలోచించుచునే ఉండెను. ఈ సమస్యలకు సమాధానముగా మూడు పనులు చేయవలనని డైరెక్టర్లకు ఆయన సూచించెను. అవేవనగా, మొదటిది లోతట్టు ప్రాంతములకు తమ పనిని తీసుకుని వెళ్ళుట, రెండవది స్థానికులను తమ పనిలో ఉపయోగించుట, మూడవది పనివారలను తయారు చేయుటకు ఒక ట్రైనింగ్ స్కూల్ ప్రారంభించుట.
చివరకు లివింగ్స్టన్ ఏ ప్రజల మధ్య నివసించుచుండెనో ఆ ప్రజలందరినూ బక్వయన్ తెగవారు కొత్త నివాస స్థలములు వెదుకుచూ వెళ్లవలసిన సమయం వచ్చినది. వర్షాభావంతో పాటు ట్రాన్స్వాల్కు చెందిన బోయర్ల వలన వారికి ఇబ్బంది వచ్చినది. బోయర్లు లివింగ్స్టన్ని ద్వేషించారు. ఎందుకనగా లివింగ్స్టన్ ఆ స్థానికులను క్రైస్తవులుగా మార్చుచుండెను. అయితే ఆత్మలేని జీవులుగాను తెల్లవారి యొక్క సేవకులు అని మాత్రమే వారిని బోయర్లు పరిగణించారు. లివింగ్స్టన్ పనిని ఎలాగైనను చెడగొట్టాలనే వారి తలంపు. కోలోబెంగ్లో తమను బోయర్లు చదువుకోనివ్వరు, శాంతిగా జీవించనియ్యరు అని స్థానికులు తలంచారు. వారి నాయకుడు ఈ విషయం గమనించి తన 5 బిడ్డలను చదువుకోవడానికి డాక్టర్ మఫట్ గారి వద్దకు కురుమాన్ ప్రాంతమునకు పంపెను. మఫట్ గారు ఆ పిల్లలను వారి సేవకులను కూడా వారి కుటుంబాల్లోనికి చేర్చుకొనెను. బక్వాయిన్లతో కలిసి జీవించుచున్న ఆయన వారితో కూడా మరి కొంత మంచి స్థలము కొరకై వెతకవలెనా? ఆయన ఆలోచన ఈ రీతిగా ఉన్నది. నేను నా ఆలోచన చొప్పున చేయవలనంటే బక్వాయిన్లతోనో లేక మరి ఒక తెగతోనో అచ్చటనే స్థిరపడి నా సమయంలో కొంత నా బిడ్డలకు వెచ్చించవలెను. అయితే దైవము కష్టతరమైన భవిష్యత్తును నాకు చూపుతున్నాడు. తన స్నేహితులు ఆయనను అచ్చటనే ఉండవలనని కోరుచున్నారు. సాధారణ వ్యక్తి అయినచో అలాగుననే చేసి ఉండును. అది జ్ఞానయుక్తమైన పనిగా ఉండెడిది. అయితే ఆయన విశాల దృక్పథము కలిగిన వ్యక్తి. ఆఫ్రికా మధ్య భాగములో సువార్త ప్రకటింపబడిన ప్రదేశములు ఆయనను రమ్మని చాలా గట్టిగా పిలుచుచున్నవి. నిరాకరింపనలవి కాని శక్తితో పిలుచుచున్నవి. ఆ దేవుని పిలుపునకు ఆయన అవిధేయుడు కాజాలకపోయెను. అయితే దీని వలన తన కుటుంబమునకు దూరమగుచున్నాడు. భయంకరమైన జ్వరములు కలిగిన ఆ లోతట్టు ప్రాంతములకు తన కుటుంబమును తీసుకుని వెళ్ళుటకు ఆయనకు ధైర్యము చాలలేదు. ఈసారి మిషన్ స్థావరమును కొంత ఆరోగ్యకరమైన ప్రాంతంలో ప్రారంభించదలచెను. ఆ స్థానికుల మధ్య తన బిడ్డలను వదిలి వెళ్ళుటకు ఇష్టపడుటలేదు. ఎందుకనగా బిడ్డలపైన ఆ స్థానికుల దుష్ప్రభావం పడుతుంది. అందువలన ప్రస్తుతమునకు బిడ్డలను ఇంగ్లాండ్ దేశమునకు పంపించి 2 సంవత్సరాల తరువాత వారిని మరలా పిలిపించుకోవాలనని ఆయన తలంపు. ఆ రీతిగా వారు కోలోబెంగ్ను వదిలిరి. ఆఫ్రికాలో తమ గృహమును చిట్ట చివరగా దుఃఖముతో చూచి ఉందురు. వారి సొంత ఇంటిలో వారందరూ కలిసి ఇక ఉండబోరని తెలిసి ఉండినచో వారు ఇంకెంతో దుఃఖపడి ఉండేవారు.